అందరికీ నమస్తే, welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు చాలా టేస్ట్గా ఉండే చౌమిన్ తయారు చేసే విధానం చూపించబోతున్నాను. చౌమిన్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో వాటర్ పోసేసుకుని బాగా బాయిల్ అయ్యే వరకు కూడా మరిగించుకున్న వెంటనే కూడా ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేసేద్దాం. హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్. ఇక్కడ మరుగుతున్న వాటర్లో హక్కా నూడిల్స్ వేసేస్తున్నాను. ఇలా పట్టుకుంటే ఇలా కట్ అయిపోవాలి, అంతవరకు కూడా ఉడికించుకోండి. ఈ స్టీనల్ అంతా కూడా మనం ఇప్పుడు ఉడికించుకున్న నూడిల్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసేయండి. తయారు చేసుకోవడానికి ఇక్కడ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువగా పట్టదు, ఆయిల్ కూడా ఒక టూ టేబుల్ స్పూను. దీంట్లో ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన వెల్లుల్లిపాయ ఒకటే ఒక పచ్చిమిర్చి చేశాను. అలాగే ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ అండి. నాకు కొద్దిగా సన్నగా పీసెస్ కట్ చేసిన క్యాబేజీ, క్యాప్సికమ్ ఉంటే మీరు క్యాప్సికమ్ కూడా వేసుకోండి, నేను లేక వేస్తలేదు. అలాగే క్యారెట్, ఇవన్నీ కూడా ఎంత సన్నగా కూస్తే అంత బాగుంటుంది పీసెస్. లైట్గా వేయించుకుంటే చాలు, ఇవి కొద్దిగా మగ్గిపోతే చాలు. ఇవన్నీ మగ్గుతూ ఉండగానే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. టేస్ట్గా ఉండే చౌమిన్ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా వెజిటేబుల్స్ ఇలా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిపోయిన వెంటనే ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చూద్దాం. గ్రీన్ చిల్లీ సాస్ ఇక్కడ ఇవన్నీ వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. స్పూను వెనిగర్, అన్ని వన్ వన్ టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతాయి. One tablespoon soya sauce, one tablespoon red chilli sauce, black pepper powder half tablespoon, chaat masala powder ఒక half tablespoon, white pepper powder ఒక హాఫ్ టేబుల్ స్పూను. ఇవన్నీ కూడా వేసేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుందండి, ఎక్కువగా పట్టదు ఈ చౌమిన్లో మనకి. చౌమిన్ వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని వేసుకోగా ఈ విధంగా మూవ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనం పెద్ద మంట పెట్టుకోవాలి. తీసుకున్న నూడిల్స్ని బట్టి ఇవన్నీ కూడా వేసుకోవాలి. అప్పుడే చక్కగా అన్నీ కరెక్ట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. అనుకుంటే టమాటా కిచప్ కూడా వేసుకోవచ్చండి. నేను టమాటా కిచప్ వేయలేదు, మీకు చిన్నపిల్లలకి బాగా ఇష్టపడతారు. టమాటా కిచప్ కూడా వేసుకుని తీసుకోండి, బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే చౌమిన్ చూసారు కదండి, ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో. మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి టీ.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.